వాళ్ళు అధ్యస్థులంటే ఎవరంటే జ్ఞానులు. జ్ఞానులకు ఉపదేశం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళే 10 మందికి ఉపదేశం చేస్తారు. వాళ్ళని వదిలిపెట్టేశారు. ఈ సాధన నిష్ట లేక, ఇటు సాధ్య నిష్ట లేక, ఇటు జ్ఞానము లేక, అజ్ఞులుగా ఉండి సంసారంలో మగ్గిపోయేటటువంటి సంసారం ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉపదేశం అవసరం. అవసరం కాబట్టి వాళ్ళకి వాళ్ళకి చేయాలి. అందుకు వాళ్ళకు ఉపదేశం చేశారండి. మరి పరమాత్మకు ఉపదేశం చేయడం ఏంటండి? ఆయన పరమాత్మ కూడా సాధన నిష్ఠుడు కాదు. ఆయన అయితే ఆండాళమ్మవారు పరమాత్మకు ఉపదేశం చేసిందో మనకు ఉపదేశం చేసిందో ఎక్కడి నుంచి వచ్చిందండి ఆండాళమ్మవారికి ఇది అంటే వాళ్ళ పెదనాన్నగారు అయినటువంటి నమ్మాళ్ళు వాళ్ళ దగ్గర నేర్చుకుందండి అన్నారు. పెదనాన్నగారు అయిన నమ్మాళ్ళు వాళ్ళ మార్గంలో ఆవిడ ప్రయాణం చేసింది అని అన్నారు. అలాగే నమ్మాళ్ళు వారు ఇటు చేతనులకు ఉపదేశం చేశారట, అటు సర్వేశ్వరుడికి ఉపదేశం చేశారట. ఉపదేశం చేసి వీళ్ళిద్దరికీ కలిగినటువంటి కష్టాన్ని, క్లేశాన్ని తొలగించారు. ఉపదేశం ఎప్పుడు అవసరం అవుతుంది? విషయం తెలియకపోతే అవసరం అవుతుంది. ఆ విషయం తెలియకపోవడం అనే అజ్ఞానం ఏదైతే ఉందో ఈ అజ్ఞానాన్ని ఇటు చేతనులకి తొలగించారు, అటు సర్వేశ్వరుడికి తొలగించారు అని పరోపదేశాల్లో ఉండేటటువంటి విషయం అది అనమాట. నమ్మాళ్ళు వారు ఒక్కొక్క పత్తులో 10 పత్తుల్లో 10 దశకాలు అని చెప్పి ఆచారోదయకారులు నిర్ణయం చేశారనమాట. అందులో మొట్టమొదటి పత్తులో వీడుమిన్ ఉత్తమం, రెండవ పత్తులో కిళరుడి ఇళమై, మూడవ పత్తులో సొన్నాలు విరోధం, నాలుగులో ఒండ్రుం దేవం, ఐదులో పులిహ పులిహ, ఆరులో నల్పురవన్ సెల్వం, ఏడులో ఎన్బంపయక్క, ఎనిమిదిలో ఎల్లియం కాలయం, తొమ్మిదిలో మాలనండి, 10లో కన్నన్ కడలిని. ఒక్కొక్క పత్తుకు ఒక్కొక్క దశకం పెట్టుకున్నారన్నమాట. ఎలా అయితే శ్రీరామాయణంలో వాల్మీకి మహర్షి ఒక్కొక్క కాండకి ఒక్కొక్క పక్షిని పెట్టాడో, ఒక్కొక్క కాండకు ఒక్కొక్క పక్షిని, కొన్ని కొన్ని కాండలకు రెండు రెండు పక్షులు.